Praise the Lord, praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ వందనాలండి. Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియమైన దేవులారు, బాగున్నారు కదా? మరి ఉదయకాల సమయంలో మరి మీ క్షేమం కోరి ఓ సేవకులుగా మరి మీరు క్షేమంగా, సుఖంగా, సుభిక్షంగా, సంతోషంగా ఉన్నారంటే మేమును ఉన్నట్టే. మీరే కదండి మా ఆనందము, మా సంతోషము, మా కిరీటమును, మా మహిమయు అయి ఉన్నారని పౌలు అంటూ ఉంటాడు. మీరే మా మహిమ, ఆనందము, సంతోషం అంటాడు. కాబట్టి ప్రేమటి వారులారా, మరి ఈ Yesayya Krupa Paricharyalu గురించి మీరు ప్రార్థన చేస్తున్నారు కదా, భారంతో ప్రార్థించండి, సహకరిస్తూ కూడా ఉంటూ ఉండండి. ఆయా ప్రాంతాల్లో కూడా మరి ఈ 2025వ సంవత్సరంలో నూతనంగా కొన్ని ప్రాంతాల్లో కేవలం ఏదో తెలుగు రాష్ట్రాల్లో కాకుండా ఇతర రాష్ట్రాల్లో కూడా మాకు మరి ఆసక్తి కలుగుతూ ఉంది. ఎందుకంటే మందిరానికి ఇతర రాష్ట్రాల వారు కూడా వస్తూ ఉన్నారు, తెలుగు వాళ్ళు అలాగే ఇతర రాష్ట్రాల వాళ్ళు కూడా వస్తూ ఉన్నారు. కాబట్టి మాకు ఆసక్తి, వారి విశ్వాసము. ఒక తల్లి చెబుతూ ఉంది, మా ఆయన అసలు మా ఊర్లో, అంటే వారిది ఢిల్లీ అండి, ఢిల్లీ వైపు, మా ఊర్లో అసలు మందిరానికి ఏనాడు కూడా వచ్చేవాడు కాదు, అసలు రాలే. కానీ ఇక్కడికి మందిరానికి వస్తున్నాడు, ఇక్కడికి మందిరానికి వస్తున్నాడు అన్న సాక్ష్యం చెప్పినప్పుడు సంతోషం వేసింది. మరి అలాంటి ప్రాంతాల్లో, కొన్ని ప్రాంతాల్లో మొన్నటి రోజు ఒక మీటింగ్కి వెళ్ళినప్పుడు కూడా మరొక సేవకులు వచ్చారు. ఆయన బాంబేలో పరిచర్య చేస్తాడట. ఆయన ఛత్తీస్గఢ్, బీహార్, రాజస్థాన్, పంజాబ్, ఢిల్లీ ఆ ప్రాంతాల్లో కూడా మరి పరిచర్య చేయడానికి వెళ్తూ ఉన్నాడు. నాకెంతో సంతోషం వేసింది. మేమేమెందుకు వెళ్ళకూడదు, మాకు కూడా భారం కలుగుతూ ఉంది. ప్రార్థన చేయండి, దేవుడు ద్వారాలు తెరువునట్లు. ఎవరైనా మరి తెలుగు వాళ్ళు ఎవరైనా పంజాబ్ ఇతర ప్రాంతాల్లో ఈ వీడియో ఒకవేళ చూస్తున్నట్లయితే మమ్మల్ని పిలవని, మేము కూడా వస్తాం, మేము కూడా అలాంటి ప్రాంతాల్లో పరిచర్య చేస్తాం. మరి దేవుని చిత్తమైతే అక్కడ అలాంటి ప్రాంతాల్లో కూడా అటు ఇటు అటు ఇటు అక్కడ ఉంటాం, ఇక్కడ ఉంటాం, అన్నీ చూసుకోవడానికి మరి పరిచయం చేయటానికి, చూడటానికి అంటే చూడటానికంటే సరదా కాదు, పరిచయం చేయడానికి సిద్ధంగా ఉన్నాము. దేవునికి మహిమ, ఆమేన్, హల్లెలూయా. ప్రియమైన దేవులారా, మరి ప్రార్థించండి, సహకరించండి. సహకరించే వారికి, మీ ప్రార్థన మనవులు తెలియజేసే వారికి స్క్రీన్ మీద కనబడుద్ది ఆ ఫోన్ నంబరు. అలా ఆ నంబర్కి మీరు ఫోన్ చేసి ప్రార్థించుకోగలరు. అలాగే ఒకవేళ ఈ పరిచర్యకు సహకరించాలన్న ప్రేరేపణ, నడిపింపు మీ హృదయంలో ఒకవేళ ఆ సంతోషం ఉంటే మరి Yesayya Krupa Paricharyalu మీరు సహకరించగలరు. సరే, మరి ఈరోజు తండ్రుల గురించి నేను మాట్లాడతాను ఉదయకాల సమయంలో ఈ daily bread కంతా. మరి తండ్రుల గురించి, ఎవరి గురించి అంటే ఎవరి గురించి అండి? తండ్రుల గురించి. ఏమంటున్నారండి? తండ్రుల గురించి. తండ్రులు ఎలా ఉండాలి, తండ్రులు మరి ఎలా వారి జీవితం ఎలా కట్టుకోవాలనేది దీవెనకరమైన మాటలే అన్ని, ఆశీర్వాదకరమైన అమూల్యమైన మాటలండి. నేను చదివిస్తాను. అపోస్తుడైన పౌలు తెస్సలోనీయులకు రాసిన మొదటి పత్రిక, తెస్సలోనీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 12లో నేను లాస్ట్లో ఉంటుందంటే 12 లాస్ట్లో నేను చదివిస్తాను. నేను చదువుతాను 12 లాస్ట్లో. తండ్రి తన బిడ్డల ఎడల నడుచుకుని రీతిగా మీలో ప్రతి వాని ఎడల మేము నడుచుకుంటామని మీకు తెలియను. నేను మరలా చదువుతానండి. 12 వచనం కూడా 12, 11, 12 తెలుగులో అయితే మరి అలాగే కలిసి ఉంది, రెండు అలాగే ఉన్నాయి. తన రాజ్యం మహిమను, తన రాజ్యమునకు మహిమకును మిమ్మును పిలుచున్న దేవునికి తగినట్టుగా మీరు నడుచుకొనవలెనని మేము మీలో ప్రతి వానిని హెచ్చరించుచు, ధైర్యపరచుచు, సాక్ష్యమిచ్చుచు, తండ్రి తన బిడ్డల ఎడల నడుచుకునే రీతిగా మీలో ప్రతి వాని ఎడల మేము నడుచుకుంటున్నామని మీకు తెలియను. అయ్యా తెస్సలోనిక సంఘస్థులారా, తండ్రి తన బిడ్డల ఎడల ఎలా ప్రవర్తించారో, తండ్రి తన బిడ్డ పిల్లల ఎడల ఎలా ప్రవర్తించాడో అలా మేము ప్రవర్తించాము అని అంటున్నాడు. తండ్రులారా, ఈ వాక్యం ఇటువంటి ప్రియ తండ్రులారా, నేను కూడా ఒక కూతురికి తండ్రిని కాబట్టి మరి తండ్రి ఎలా ప్రవర్తించాలి? మనకు తండ్రి ఒక్కరే కదండి, ఒక్కడే తండ్రి, ఆయనే పరమ తండ్రి. ఆయన మనకు తండ్రి అయి ఉన్నాడు కదా, ఇక్కడ పైన మనం చదవగలము. సరే, ఇప్పుడు తండ్రులుగా పిలువబడుతున్నట్టు మరి ఈ డాడీలు ఎలా ప్రవర్తించాలి? మేమైతే ఎలా పిల్లలకు తగినట్టుగానే మేము ప్రవర్తించాము. నేను చూపిస్తాను గబగబా. అయితే ఎఫెసీ 6:4లో ఉంటుందండి. పక్కనే ఎఫెసీ ముందు ముందు ఎఫెసీ 6:4లో ఉంటుంది. అక్కడ ఏంటంటే, తండ్రులారా మీ పిల్లలకు కోపము రేపక ప్రభు యొక్క శిక్షలోను బోధల్లోను వారిని పెంచుడి. తండ్రులారా మీ పిల్లల్ని, ఏమని, డియర్ డాడ్స్, ఫాదర్స్, ఎలా పెంచాలంటే పిల్లల్ని తండ్రులారా ఎలా పెంచాలంట? దేవుని శిక్ష. చెప్పండి ఏంటండి దేవుని శిక్ష? మరి ఇంగ్లీష్లో ఎలా ఉందో నాకు తెలియదు. శిక్షణ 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 నాకు తెలియదు, కానీ తెలుగులో అయితే శిక్షణ ఉంది. శిక్ష అంటే అప్పుడప్పుడు పిల్లల్ని అంటే పిల్లల్ని గద్దిస్తూ ఉండాలి. శిక్ష అది వారికి, వారు అనుకుంటారు డాడీ అంటే ఇలా ప్రవర్తిస్తున్నాడు అనుకుంటారు, కానీ శిక్ష దేవుని శిక్ష. నీ కోపం వచ్చినప్పుడు ఒక డాడీ శాపనార్థాలు పెడతా ఉన్నాడు కొడుకుకి, వాళ్ళ అబ్బాయికి, కన్న బిడ్డ, కన్న కొడుక్కి శాపనార్థాలు పెడుతున్నాడు. ఎందుకంటే ఎలా అంటే, నువ్వు చచ్చిపోతావురా, త్వర మట్టి కొట్టుకుని పోతావు, నువ్వు నాశనం అయిపోతావురా అంటా ఉన్నాడు. కారణం తెలిసింది ఏంటంటే, ఈడు తాగుబోతాడు. ఎవడు? డాడీ. పిల్లోడు మంచోడు, అబ్బాయి చాలా మంచోడు. అయితే అబ్బాయి ఉద్యోగానికి వెళ్ళి వస్తూ ఉన్నాడు, తిరుగు ప్రయాణంలో ఉన్నాడు. ఫోన్ చేశాడు, అరే వస్తున్నా కదా, మరి మధ్యలో పలానా ఏరియాలో మంచి బ్రాండ్ ఉంటుంది, ఏ బ్రాండు తీసుకురారంటే ఆ అబ్బాయి అంటున్నాడు, డాడీ అది మంచి అలవాటే కాదు, తాగడం తప్పు, తాగకూడదు, మానే డాడీ, బ్యాడ్ హ్యాబిట్స్ మానే డాడీ అని ఎన్నోసార్లు చెప్పాడు, ఎన్నోసార్లు చెప్పాడు. అయితే చూడండి, వీడు పాపం చేయక కన్న కొడుకుతో పాపం చేస్తున్నాడు. డాడీ నేను తీసుకురా, నా జోలికే పోను, అసలు ఆ ఏంటి అలవాట్లేంటి, అసలు డాడీవేనా, ఎందుకు నేను తీసుకురాను అని ఖాళీగా వస్తే వాడు మామూలుగా తిట్లు కాదండి. ఏంటి మంచి డాడీ అయినా వాడు, అసలు డాడీనా? మంచి కన్న ఆ కొడుకు ఏ అలవాట్లు లేని ఆ మంచి ప్రవర్తన కలిగిన ఆ మంచి అబ్బాయిని పట్టుకొని నువ్వు వచ్చేటప్పుడు మందు పట్టరారా, మంచి బ్రాండ్ దొరుకుద్ది అంటే అక్కడ ఏండి ఏనా ఇలాంటివేనా చెప్పాల్సింది? ఇలాంటి పనులైనా పిల్లలకు అప్పగించాల్సింది? అందుకంటున్నా, కోపం రేపకండి పిల్లలకి. కొందరు పిల్లలు బాగుంటారు, తండ్రులు చెడిపోయి ఉంటారు. వీడు చెడ్డ తండ్రి, వీడు చెడ్డ తండ్రి. ఏంటండి ఆ తీసురమ్మనడం ఏంటి అసలు? ఆ కొంపలే, ఆ దరిద్ర కొంపలు అవి అసలు ఉండకూడదు కదా, తప్పు కదా, మహాపాపం కదా. విక్రింతల పాలు చేయనని, పరువు ప్రతిష్టత గంగలో మంటిలో నీళ్ళలో కలుపుద్దని తెలియదా డాడీలకి? ఏమైనా వింటున్నారా? అయితే ఈరోజు డాడీ గురించి చూద్దామండి. ఆయన ఎవరో కాదు, ఆదికాండం 25వ అధ్యాయం గబగబా నేను చూపిస్తాను. 25వ అధ్యాయము, సమయం చాలా విలువైంది కాబట్టి 25వ అధ్యాయము ఆదికాండము 25 19 నుండి నేను చదువుతాను. 19 నుండి 21 వరకు. అబ్రహాము కుమారుడగు ఇస్సాకు వంశావళి ఇదే. అబ్రహామునకు ఇస్సాకు కలిగెను. ఇస్సాకు పద్దనారములో నివసించు సిరియా వాడైన బెతూయేలు కుమార్తెను ఏంటండి సిరియా వాడనైన లాబాను సహోదరినైన రిబ్కాను పెళ్లి చేసుకున్నప్పుడు 40 సంవత్సరాల వాడు. ఏమని అంటున్నారు? ఇస్సాకు భార్య గొడ్రాలు గనక అతడు ఆమె విషయమై యెహోవాను వేడుకొనెను. యెహోవా అతని ప్రార్థన వినెను గనక అతని భార్య అయిన రిబ్కా గర్భవతి ఆయెను. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఈ ఇస్సాకే 28వ అధ్యాయంలోకి వద్దాం. 28వ అధ్యాయం లింక్ అయి ఉంటుందండి, దానికి దీనికి లింక్ అయి ఉన్నాయి. 28 మొదటి నుంచి నేను చదువుతాను. ఇస్సాకు యాకోబును పిలిపించి, నీవు కనాను కుమార్తెలలో ఏవైతేనో వివాహము చేసుకునకూడదు. నీవు లేచి పద్దనారాములో ఉన్న నీ తల్లికి తండ్రి అయిన బెతూయేలు, ఏంటంటే బెతూయేలు ఇంటికి వెళ్ళి అక్కడ నీ తల్లి సహోదరుడగు లాబాను కుమార్తెలు ఒకదాన్ని వివాహము చేసుకోమని అతనికి ఆజ్ఞాపించి, సర్వశక్తి గల దేవుడు నిన్ను ఆశీర్వదించి నీవు అనేక జనములగునట్లు నీకు సంతానాభివృద్ధి కలుగజేసి నిన్ను విస్తరింపజేసి నీవు పరవాసినైన ఆయన పరవాసి అయిన దేశమును, అనగా దేవుడు అబ్రాహామునికి ఇచ్చిన దేశం నీకు స్వాస్థ్యముగా చేసుకున్నట్లు ఆయన నీకు, అనగా నీకును నీతో కూడా నీ సంతానమునకును అబ్రాహాముకు అనుగ్రహించిన ఆశీర్వాదము దయచేయునుగాక అని అతన్ని దీవించెను. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఏమని వింటున్నారా? ఈ ఇస్సాకు 40 సంవత్సరాలు వివాహం చేసుకున్నప్పుడు మరి పిల్లలు లేరు, రిబ్కమ్మకు పిల్లలు లేరు. ఏం చేశాడండి? వివాహానికి ముందు అసలు ఇస్సాకు అంటే అర్థం ఏంటి? నవ్వు కదా, నవ్వు కలుగజేయవాడు, ఆనందాన్ని కలగజేయవాడు. డాడీ అంటే, తండ్రి అంటే పిల్లలకి ఆనందాన్ని ఇవ్వాలి. ఏమి ఇవ్వాలంటే పిల్లలకి సంతోషం ఇవ్వాలి, డాడీ సమాధానం ఇవ్వాలి, డాడీ నెమ్మదిని ఇవ్వాలి. కొందరు డాడీలు ఇంట్లో ఈ డాడీ వెళ్ళిపోతే బాగుండు త్వరగా ఉద్యోగానికి ఎక్కడైనా, డాడీ కనబడొద్దు అని అనుకుంటారు పిల్లలు. కొన్ని ఇళ్లల్లో నేను నెగిటివ్ మాట్లాడాను, ఇప్పుడు పాజిటివ్ చెప్తాను వినండి. మా డాడీ ఉంటే అంటే కొందరు అంటూ ఉంటారు, లోకంలో అంటూ ఉంటారు కదా, మంచివారు ఏంటండి అలా త్వరగా పోయారు ఏంటి అంటారు, మంచివారికి ఏంటండి ఇంత సమస్యలని. మా డాడీ ఉండుంటే మరి మమ్మల్ని చాలా పట్టించుకునేవాడు, మాకు డాడీ లేడు అని బాధపడుతున్న వారు ఉన్నారు మంచి డాడీల విషయంలో పిల్లలు. ప్రియమైన దేవులారా, మరి ఈ ఇస్సాకు మంచి డాడీ, మంచి భర్త. ఫస్ట్ ఏంటంటే భర్త విషయం కాదు కానీ డాడీ గురించి, తండ్రి గురించి మాట్లాడుతున్నాను. ఈయన ప్రార్థన పరుడు, ధ్యానం చేసే, దైవ ధ్యానము చేసే మనసు గలవాడు. ప్రతిరోజు సాయంత్రం పొలాల్లో వెళ్ళి ఆ సాయంకాలము ధ్యానం చేసుకునేవాడు, దేవుని ధ్యానించేవాడు, స్తుతియాగం అర్పించేవాడు. అలాగే ప్రార్థనాపరుడు. ఏం చేశాడండి? భార్య అయిన రిబ్కా విషయంలో, గర్భఫలం విషయంలో ఏం చేశాడు? పురుషుడు ఏం చేశాడంటే ప్రార్థన చేశాడు. ప్రార్థన చేస్తే మరి ప్రార్థన విన్నాడు. ఇప్పుడు 28లోకి వచ్చేసరికి, అయ్యా యాకోబు, నీవు మరి అన్యులను కాదు కానీ పద్దనారంకి వెళ్ళి అక్కడ స్త్రీని వివాహం చేసుకో అని దీవించడం అక్కడ మనం చూస్తాం. మొదటి 28 అధ్యాయం మొదటి వచనం నుండి 4 వచనం వరకు అక్కడ చూస్తే తండ్రి పిల్లలను దీవించాడు, అంటే అబ్బాయిని దీవించాడు. తండ్రులారా, పిల్లలను ఆశీర్వదించాలి. ఏం చేయాలంటే ఆశీర్వదించాలి. నువ్వు ఆశీర్వదిస్తే నిజంగా పిల్లలు దీవింపబడతారు. తల్లిదండ్రులంట, తండ్రులంట పిల్లల కొరకు వేటిని సంపాదిస్తారండి? ఆస్తులను మొట్టమొదటిగా. అది అంటే మొట్టమొదటిగా నువ్వు ఏమి ఇవ్వాలో తెలుసా అండి? మొట్టమొదటిగా నువ్వు ఇవ్వాల్సింది ఏంటో తెలుసా అండి? దేవుని శిక్షణలో, దేవుని శిక్షలో, దేవుని శిక్షణలో. అలాగే ఇంకేంటండి చదవం గారు ఏంటది? తెస్సలోని ఎందులో ఎఫెసీ కదా, ఏంటండి క్రమ శిక్షలో ఎఫెసీ 6, ఎఫెసీ 6, శిక్షలోను బోధలోను. ఎందులో అండి? కోపము రేపక, తండ్రులారా మీ పిల్లలు కోపం రేపక ప్రభు యొక్క శిక్షలోను బోధలోను వారిని పెంచుడి. దేవుడు తండ్రి అయిన దేవుడు మన ఎడల ప్రవర్తించాడు, మేమును కూడా అలాగే తండ్రిలా మీ ఎడల మేము ప్రవర్తించాము కదా, ప్రవర్తించామని పౌలు తెస్సలోనికకు రాస్తూ సంఘంతో అంటున్న మాటలు అనమాట, రాస్తూ అంటున్న మాటలు. ప్రియమటి వారులారా, ఏమండి వింటున్నారా? ఇస్సాకు కూడా యాకోబుని ఏం చేశాడు? దీవించాడు, బ్లెస్సెడ్, దీవించాడు. ఇస్సాకు తండ్రి ప్రార్థనాపరుడు, ఆత్మీయుడు. ప్రేమిడి దేవుళ్ళారా, మరి తండ్రులారా, మరి ఉదయకాల సమయంలో daily Breadలో సాయంకాలం నేను మరి ప్రభువును అడుగుతా ఉన్నా, ఏం వాక్యం చెప్పాలి ప్రభు మరి అని అంటే దేవుడు నాకు చూపించాడు. తండ్రులారా, పిల్లలకు కోపం రేపక పిల్లల్ని ఏం చేయాలండి? దేవుని శిక్షణలో, బోధలో పెంచండి మొట్టమొదటిగా. తర్వాత ఆస్తులు కూడబెట్టండి, చదువులు ఆస్తులు కూడబెట్టి పిల్లలకి ఇవ్వండి. మొట్టమొదటిగా వారిని దేవుని భయభక్తుల్లో పెంచండి. దేవునికి స్తోత్రం. తండ్రులారా, దేవుని మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి మీ పిల్లలు మీ కుటుంబాలను నా ప్రభు దీవించునుగాక. ఆమేన్. ఒక మాట అండి, యాకోబును దీవిస్తూ అంటాడు అబ్రహాము గురించి. మరి సర్వశక్తి గల దేవుడు అబ్రహాముకు వాగ్దానం చేసిన రీతిగా, ఇదిగో దేవుడు నిన్ను నీ పిల్లలను తరతరాలు ఆశీర్వదించునుగాకని దీవించాడు. ఒక తండ్రిగా నేను, ఒక సేవకుడిగా నేను తండ్రిగా మరి మీ పిల్లలను ఆశీర్వదించండి, మీ పిల్లలను దీవించండి. నా దేవుని కృప మీ అందరికీ తోడైండునుగాక. ఆమేన్. ప్రార్థన అండి. మహాగణుడా, పరిశుద్ధుడా, సజీవుడా, మీ పాదాల వందనాలు తెలియజేస్తూ మరి ఉదయకాల సమయంలో ఈ వాక్యం ఉన్న ప్రతి బిడ్డను దీవించండి. ముఖ్యంగా తండ్రులు ప్రభా, తండ్రులను దీవించండి ప్రభా. ఇదిగో తండ్రి, అయా వారు దీవిస్తే పిల్లలు వారు దీవింపబడతారు కాబట్టి తండ్రి మనకు మాదిరిగా ఉన్నట్టుగా మేము కూడా మీకు తండ్రి ఎలా ప్రవర్తించాడో మేము కూడా అలా ప్రవర్తించాం కదా. మీరు మా పిల్లలని ప్రభా వారిని దీవించాడు పౌలు. అలాగే ఇస్సాకు కూడా యాకోబుని దీవించాడు ప్రభా. మేమును కూడా మా పిల్లల్ని మేము ఆశీర్వదిస్తూ ప్రభా, మీరు మమ్మల్ని ఏ మాదిరిగా అయితే దీవించారో, మా ఎడల మీరు ఏ మాదిరిగా ప్రవర్తించారో మేము కూడా మా పిల్లల పట్ల మేము తండ్రులుగా ప్రవర్తించినట్లు సహాయం చేయమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen. God bless you. May God bless our India. God bless you all. దేవుడు దీవించునుగాక. ఆమేన్, ఆమేన్.